హాయ్ ఫ్రెండ్స్, మేము విజయవాడ వెళ్తుండగా దారిలో ముంజికాయలు కనిపించాయి. ముంజికాయలు చూడగానే మాకు చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి.
ఏంటి ముంజికాయలా?
మేము చిన్నప్పుడు ఆ ముంజికాయలు చెట్టెక్కి కోసుకునేవాళ్ళం.
ఇప్పుడు గవర్నమెంట్ మనీ సరిపోతే గవర్నమెంట్ అక్కడ ఉండగా జమ్మూ కాశ్మీర్లో ఉండగా
చిన్నప్పుడు మాకు పొలాలు అవి ఉండేవి. పొలాల్లోకి వెళ్ళి గేదెలు అవి తోలుకెళ్ళే వాళ్ళం. గేదెలు తోలుకెళ్ళి చెట్లెక్కి ముంజికాయలు కోసుకునే వాళ్ళం. కోసుకుని సరదాగా ఆడుకుని, కాలువలో స్నానాలు చేసి ఆడుకుని తిని ముంజికాయలు తిని వచ్చేవాళ్ళం. ఆ ముంజికాయలు రాను రాను తాడి చెట్లు ఎక్కడ కనిపించట్లేదు. రాను రాను తాడి చెట్లను కూల్చేసి కొబ్బరి చెట్లు అవి ఉంచుతున్నారు.
చాలా బాగుంది. ఇవాళ ఆయన అడిగితే
తాడి చెట్లు కరువు అయిపోయినాయి.
300 అంటున్నాడు చెట్టుకి.
రాను రాను అసలు ముంజికాయ అనేది కూడా దొరికే పరిస్థితిలో లేదు.
చెట్టు ఎక్కడానికి 300 అండి.
అసలు ముంజికాయ అనేది ఇప్పుడు వచ్చే జనరేషన్కి కూడా తెలియదు ముంజికాయ ఎలా వస్తుందో కూడా.
చెట్టు ఎక్కడానికి 300. నువ్వు 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు ఇక్కడ తీసుకొస్తే ఆటో వాడికి 500.
ముంజికాయ చాలా చాలా హెల్త్కి చాలా మంచిది.
సంవత్సరం తినాలన్నా తెలుసా?
సమ్మర్లో ఆ వేడి తాపానికి ఇవి మనకి చల్లదనం, బాడీలో చల్లదనం పుట్టిస్తుంది. ముంజికాయలు అది చూడగానే మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి. కానీ ముంజికాయ ఆ కళ్ళు తినే కన్నా, కళ్ళు కోసుకుని తినే కన్నా ముంజికాయ అలా తింటేనే బాగుంటుంది. ముంజికాయ ముంజికాయలాగా తింటే ఆ ఫీలింగ్ బాగుంటుంది.
బాగుంది, చాలా బాగుంది.
ఆ ముంజికాయని అలాగా తోడుకుని, చేతులతో తోడుకుని తింటే, అలా జుర్రుకుని తింటూ ఉంటే ఆ ఫీలింగు, ఆ టేస్టు, ఆ విధంగా అది చాలా బాగుంటుంది.
కాయలు తింటే మంచిది, ఇది చలవ చేస్తుంది. మా చిన్నప్పుడు చెట్లు ఎక్కి కోసుకునేవాళ్ళం.
మామూలుగా కళ్ళు అవి తోడేసి ఇస్తారు. అవి తింటే ఆర్టిఫిషియల్గా ఏదో బాగోదు,
మా ఊర్లో
కింద దొరుకుతున్నాయి, కింద దొరుకుతున్నాయి.
న్యాచురల్గా ఉండదు. ఇలా తింటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు కింద ఇప్పుడు దొరకట్లా, కొనుక్కొని తింటున్నాం.
మీరు కూడా ఎక్కడన్నా ముంజికాయలు కనపడితే కంపల్సరీ తింటే మంచిది.
మేము మా పొలాల్లోకి వెళ్ళి కోసుకుని తినేవాళ్ళం అండి.
సమ్మర్లో చాలా మంచిది. చేలో దీంట్లో చాలా న్యాచురల్ ఇంగ్రీడియంట్, అదే న్యాచురల్ ప్రోటీన్స్ అవి ఉంటాయి.
చెట్టు ఎక్కి కోసుకుని తినేవాళ్ళం. కొబ్బరికాయలు.
ఇలా ముంజికాయలు తిన్న తర్వాత ఒకవేళ అరగకపోతే కనుక మామిడికాయ ముక్క తినేవాళ్ళం.
అదే ముదిరిపోయింది.
మామిడికాయ ముక్క తింటే ముంజికాయలు వెంటనే డైజెషన్ అవుతాయి.